ఈరోజు మనం ఆధునిక తెలుగు కవిత్వానికి, తెలుగు సినిమా పాటకు వన్నె తెచ్చిన ఓ కవిగారి గురించి చెప్పుకుందాం. ఆయన సామాన్యుడి కాడు, ఆషామాషీ కవి అంతకంటే కాడు. మరి ఎవరయ్యా ఆయన అంటే, పంచెకట్టుటలోన ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు, పంచభక్ష్యాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు, ఎవడయ్య ఎవడువాడు, ఇంకెవడయ్య తెలుగువాడు, శాతవాహనుల వంశాన పుట్టినవాడు, కాకతీయుల పోటుగడ్డ మెట్టినవాడు, పల్లెలోనే కాదు ఢిల్లీలో సైతమ్ము పెద్ద గద్దెలనేలి పేరు తెచ్చినవాడు, ఎవడయ్య ఎవడువాడు, ఇంకెవడయ్య తెలుగువాడు, మంచి మనసెదురైన మాలలిచ్చేవాడు, భాయి భాయి అన్న చేయి కలిపేవాడు, తిక్క రేగిందంటే డొక్క చీల్చేవాడు, చిక్కులెరగనివాడు చిత్తాన పసివాడు, ఎవడయ్య ఎవడువాడు, ఇంకెవడయ్య తెలుగువాడు అంటూ తెలుగువాడి గురించి తెలుగుతనం ఉట్టిపడేలా చెప్పిన నిఖార్సైన తెలుగు ఘనకవితా జగజెట్టి మన సింగిరెడ్డి నారాయణరెడ్డి. కవి సమ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి తరువాత జ్ఞానపీఠాన్ని అధిరోహించిన తెలుగు తేజం సినారేగా ప్రఖ్యాతులైన మన C Narayana Reddy గారు. ఈరోజు ఆ సినారే గారి కవిత్వాన్ని విహంగ వీక్షణం చేసే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు సేవ చేయడానికి అంకితమైన మన అజగవకు మీ వంటి సాహిత్యాభిమానుల తోడ్పాటు కూడా ఎంతో అవసరం. మన అజగవకు సాహిత్య పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటి భాగంలో మన సినారే గారు రచించిన కొన్ని కావ్యాలను, కొన్ని సినిమా పాటలను గుర్తు చేసుకుందాం. ఇది కేవలం సినారే కవిత్వాన్ని రేఖామాత్రంగా స్పృశించడం మాత్రమే. ముందుగా విశ్వంభర వద్దకు వెళదాం. సినారేను జ్ఞానపీఠం ఎక్కించిన కావ్యమది. ఈ కావ్యానికి నాయకుడు ఎవరు అంటే మానవుడు అంటారు సినారే. మరి ఆ నాయకుడు నటించే రంగస్థలం ఏది అంటే విశాలమైన ఈ విశ్వంభరేనంటారు. విశ్వంభర అంటే భూమి. ఈ కావ్యంలో ఉన్నది మనిషి కథ. ఈ కథకు నేపథ్యం ప్రకృతి. అలా మనిషిని, అతని మనసుని, ప్రకృతిని వర్ణిస్తూ సాగిపోతుంది ఈ కావ్యం. నేను పుట్టకముందే నెత్తిమీద నీలితెర, కాళ్ల కింద ధూళిపొర అంటూ ఈ విశ్వంభర కావ్యాన్ని మొదలుపెట్టారు సినారే. నెత్తిమీద నీలితెర అంటే ఆకాశం, కాళ్ల కింద ధూళిపొర అంటే భూమి. లక్షల సంవత్సరాలుగా ఏ మానవుడు జన్మించినా అతడు మింటికి మంటికి మధ్యనున్నవాడే కదా.
ఎంతెంత ఉబలాటమో నెమళ్లకు ఏ అడుగులైనా తమ పదలయలను ఏరుకోవాలని, ఎంతెంత ఉత్కంఠో కలకంఠాలకు ఏ గొంతులోనైనా తమ స్వరం తీగసాగాలని అనడంలో ఉన్న కవితాత్మకత వ్యాఖ్యానం అవసరం లేని సరళ సుందరం. అలానే సూర్యోదయ సూర్యాస్తమయాలను వర్ణిస్తూ పొడుపు కొండ మీద శిరసు జెండా ఎత్తి అడుగేసిన ఉదయం, పడమటి ఉరికంబం మీద వెలుతురు తలను వేలాడదీసిన అస్తమయం ఒకటేనేమో అంటూ దేశకాలాలను బట్టి చూసినప్పుడు సూర్యోదయ సూర్యాస్తమయాలకు భేదం లేదంటూ అద్వైత భావనను ప్రవచిస్తారు. అలానే బురద నవ్వింది కమలాలుగా, పువ్వు నవ్వింది భ్రమరాలుగా, పుడమి కదిలింది చరణాలుగా, జడిమ కదిలింది హరిణాలుగా అంటూ లయాత్మకంగా ప్రకృతి పదలయల కోసం చెబుతారు. ప్రతి తరువు ఎదుగుతున్నది పచ్చని శ్వాసలతో, ప్రతి పువ్వు పలుకుతున్నది పరిమళ భాషలతో అంటూ పచ్చని ఆకులతో అలరారే చెట్లను, సుగంధాలను వెదజల్లే పువ్వులను తదేకంగా చూస్తూ పరవశిస్తారు. ఇప్పుడు తెలిసింది గుడ్డి చీకటికి ఆకాశం నిండా కోటి కళ్ళుంటాయని అంటూ నక్షత్ర నయనాల ఆకాశాన్ని వర్ణిస్తారు. సరిగమ పదని స్వరాలు నెమలి క్రేంకారం, ఎద్దు రంకె, మేక అరుపు, క్రౌంచపక్షి కూత, కోకిల స్వనం, గుర్రం సకిలింపు, ఏనుగు ఘీంకారం నుండి పుట్టాయి. ఆ విషయాన్నే కవితాత్మకంగా చెబుతూ ఎక్కడో ఒక పసిమి కోణలో పిక్కటిల్లిన క్రేంకారం, అది నాదగర్భం ప్రసవించిన షడ్యం అని మొదలుపెట్టి, ఎక్కడో ఒక కొండ కనుమలో దిక్కులను అదిలించిన ఘీంకృతి, అది నాదరోదసి నినదించిన నిషాదం అంటూ సరిగమ పదనే పుట్టికల రాగాలాపన చేస్తారు. ఉండలేదు భూమి తిరగనిదే, నిలవలేదు నీరు పారనిదే, దాగలేదు వెలుగు తరళనిదే, ఆగలేదు గాలి కదలనిదే, ఊరుకోలేదు ఉనికిలేని గగనం, గ్రహతారకలు చరణాలుగా అహర్నిశలు పరిభ్రమించనిదే అని పంచభూత తత్వాల గురించి చెబుతూ తన తనువులో ఉన్నది ఆ భువనమే, తన శ్వాసలో ఉన్నది ఆ పవనమే, తన రుధిరంలో ఉన్నది ఆ ప్రవాహమే, తన కళ్ళలో ఉన్నది ఆ ప్రసారమే, తన శిరస్సులో ఉన్నది ఆచరణమే అంటూ ఆ పంచభూతాలు మానవుడిలో ఏ ఏ రూపాలలో ఉన్నాయో వివరిస్తారు. ఆపై అధికార మధాంధుల రాజ్యదాహం గురించి చెబుతూ లక్ష ప్రాణాలను ఆర్పేసిన కత్తి ఒక్క ఊపిరిని వెలిగిస్తుందా? ఉర్వీతలాన్ని వణికించిన శక్తి ఒక్క హృదయాన్ని జయిస్తుందా? ఈ చీకటి వెలుగవుతుందా? ఈ హింస గెలుపవుతుందా అని ప్రశ్నిస్తారు. అంతేకాకుండా విత్తనాన్ని మట్టిలోకి విసిరికొడితే వృక్షమై పేలుతుంది, ఒక్క నోటిని నొక్కెయ్యాలని చూస్తే లక్ష కంఠాలై మోగుతుంది అంటూ విప్లవ గొంతుకుతో నినదిస్తారు.
అలానే సాంకేతికమైన పురోభివృద్ధిని గురించి చెబుతూ ఎగిరే పక్షులను చూస్తూ ఏళ్ల తరబడి నిట్టూర్చిన తాను ఎగసిపోతున్నాడు గగనవాటికి, ఏ రెక్కా చొరలేని గూటికి అని విమానయానం కోసం దూరాన్ని దృశ్యంగా మార్చి, దృశ్యానికి నాదం కూర్చి, కంటి ఇంటిలోకి చేర్చి కాపురం చేయిస్తున్నాడు అని టెలివిజన్ కోసం కవితాత్మకంగా చెబుతారు. ఏ రంపం కోత లేకుంటే ఎలా పుడుతుంది వేణువు, ఏ ఉలిదెబ్బ పడకుంటే ఎలా పలుకుతుంది స్థాణువు అంటూ మనందరికీ వ్యక్తిత్వ వికాస పాఠం చెబుతారు. వెదురు వేణువు కావాలంటే రంపపు కోతను భరించాలి, శిల శిల్పంగా మారాలంటే ఉలిదెబ్బలను సహించాలి అన్నది సినారే గారి ఉద్బోధ. అంతా నుదుట రాసి ఉందంటే యంత్రాలు నడిచేవి కావు, విధి పరిధిలో చంక్రమిస్తుంటే వివేకం పెరిగేది కాదు అంటూ నిరాశావాదుల్ని కార్యోన్ముఖుల్ని చేస్తారు. ఇది నిత్య ప్రస్థానం, ఎగుడుదిగుళ్ళు తప్పవు, ఇది నిత్యప్రయోగం, ఎదురు దెబ్బలు తప్పవు అని బ్రతుకు గమనంలో ఒడిదుడుకులు సహజమంటూ ధైర్యం చెబుతారు. అలానే ఆకులు రాలిపోతేనేమి చిగురాకులు పుట్టవా, నీళ్లు ఎగిరిపోతేనేమి నీలిమబ్బులు గజ్జె కట్టవా అంటూ భవిష్యత్తుపై ఆశలు చిగురించేలా చేస్తారు. ఆకులు రాలక తప్పదంటే అంకురదశ ఎందుకో, మరణం రాక తప్పదంటే శరీరధారణం ఎందుకో, చిల్లులు పడ్డ కుండలో నీళ్లు తేవడం ఎందుకు, చివికిపోయే గూటిలో జీవి దాగడం ఎందుకు అని వేదాంతనాదం చేస్తారు. మనసుకు తొడుగు మనిషి, మనిషికి ఉడుపు జగతి, ఇదే విశ్వంభరాతత్వం, ఇదే అనంత జీవిత సత్యం అంటూ తనని జ్ఞానపీఠం ఎక్కించిన విశ్వంభరకు నమస్కరిస్తూ ఈ కావ్యాన్ని ముగిస్తారు. ఇక కర్పూర వసంతరాయలు కావ్యం సినారే గారు పాతికేళ్ల వయసులో రాసినటువంటి గేయ కావ్యం. ఇదొక చారిత్రక ఇతివృత్తం ఆధారంగా అల్లిన శృంగారరస ప్రధానమైన కావ్యం. కథానాయకి పేరు లకుమ. లకుమ సౌందర్యం, ఆమె మనోహరమైన నాట్యం కొండవీడు ప్రభువైన వసంతరాయల హృదయాన్ని దోచుకుంటాయి. మెల్లిగా ఆ ప్రభువు పూర్తిగా లకుమాదాసుడైపోతాడు. రాజ్య పరిపాలనను, ప్రజాశ్రేయస్సును, రాణిని పట్టించుకోవడమే మానేస్తాడు. లకుమ ప్రయత్నించిన రాజు మనసును మళ్లించలేకపోతుంది. చివరికి మహారాణి ప్రార్థనపై పవిత్రమూర్తి అయిన ఆ లకుమ తప్పనిసరి పరిస్థితుల్లో రాజ్యశ్రేయస్సుకై ఆత్మార్పణం చేసుకుంటుంది. ఇది సంగ్రహంగా కర్పూర వసంతరాయలు కథ. ఇందులో కూడా సినారే గారి కవిత్వం అలతి అలతి పదాలతో సాగిపోతుంది. లకుమ రాధవేషంలో నర్తిస్తున్నప్పుడు ఆమెను చూస్తున్న రాజుకు తానే కృష్ణుణ్ణేమో అనిపిస్తుంది. ఆ సమయంలో అతడామెను చూచుచుండే, ఆమె అతని చూచుచుండే, ఆది దంపతుల మాదిరి ఆ చూపులు తోచుచుండే అంటారు.
అహోబిలంలో నరసింహుని దర్శించుకున్న సాయంత్రం వేళ నాట్య ప్రదర్శన పూర్తయ్యాక లకుమ స్పృహ తప్పిపోతుంది. లేచి చూసేసరికి తాను రాజు భుజంపై పడుకుని ఉంటుంది. ఆమె సిగ్గుతో అతని పాదాలపై వాలిపోతుంది. వసంతరాయలు ఆమెను పైకి లేవనెత్తుతాడు. ఆ సమయంలో రాజును లకుమయు గుండెలు రాచికొనగా చూచికొనిరి, ఆ చూపులు విడిపోవుటకై మోములు దించుకొనిరి అంటూ వారి చూపుల్లో ఉన్న ప్రణయాన్ని పలికిస్తారు. ఆ తరువాత నుండి మెల్లిగా రాజు లకుమారాధకుడిగా మారిపోతాడు. పృథ్వీనాయమ జఘనపీఠమ్మునంజూచి, జలమామె కంటిపాపల లోతులంజూచి, తేజమ్మునామె ముఖ రాజీవమునగాంచి, వాయుగతి నామె నిశ్వాసముల గుర్తించి, ఆకాశమామె మధ్యమునందు గమనించి, నిఖిల సృష్టికి లకుమనే ప్రతీకగనించి అంటూ వసంతరాయలు సృష్టి మొత్తాన్ని లకుమలో ఎలా చూసుకుంటున్నాడో చెబుతారు. ఆమె ఎత్తైన జఘన భాగంలో వసంతరాయలకు భూమి కనబడుతోందట. ఆమె కంటిపాపల లోతులో నీరు కనబడుతోందట. ఆమె ముఖపద్మంలో అగ్ని అనే తేజస్సు కనబడుతోందట. ఆమె విడిచే నిట్టూర్పులో వాయువు కనబడుతోందట. ఆమె నడుమును చూస్తుంటే అందులో ఆకాశం కనబడుతోందట. మరి ఆకాశం అంటే శూన్యం కదా, అసలు అక్కడ నడుము ఉందా లేదా అన్నట్టుగా ఉండే అందమైన నడుమన్నమాట లకుమది. ఇలా భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశాలను లకుమ దేహభాగాలతో పోలుస్తూ చిత్రమైన కవిత్వం అల్లుతారు సినారే. లకుమ ఒకప్పుడు నదిపోలిక పొంగులు ఓయినప్పుడు ప్రభువే రత్నాకరుడై పరీరంభమున ముంచును అంటారు. లకుమ నదిల ఒయ్యారపు పొంగులు పోయినప్పుడు రాజు సముద్రుడై ఆమెను కౌగిట్లో ముంచెత్తేవారట. ఇలా పూర్తిగా రాజు లకుమాదాసుడై ఆమె మందిరంలోనే కేళీ విలాసాలలో మునిగి తేలుతుంటాడు. రాజు అలా రాజ్య వ్యవహారాలు పట్టించుకోకపోవడం రాజ్యానికి అరిష్టం కనుక మహారాణి ఒకనాటి ఏకాంత సమయంలో లకుమని కలిసి రాజ్యశ్రేయస్సు కోసం అర్థిస్తుంది. దేశమొక దిశ నీవు ఒక దిశ తేల్చుకొని మెయ్యది ఘనమ్మో, వ్యక్తి సంఘములందు ఎయ్యది ప్రథమగణ్యమ్మో చెప్పవమ్మ అంటుంది. అంతేకాకుండా గుండె రాయిగా చేసుకుని కడకొక్క మాటయే అందునమ్మ, భూపతిని ఎటులైన విడిపోవుటయే నీకు అవశ్యమమ్మ అంటూ రాజుని విడిచి దూరంగా వెళ్ళిపోమ్మని దుఃఖంతో అర్థిస్తుంది. ఆ మాటలకు లకుమ పిడుగుపడినట్లుగా చలించిపోతుంది. రాజును విడిచి వెళ్ళే శక్తి ఆమె మనస్సుకు శరీరానికి లేదు. దానితో తప్పనిసరి పరిస్థితుల్లో ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ రోజు ప్రభువు ముందు గజ్జె కట్టి మహోద్ధృతంగా నృత్యం చేస్తుంది. లకుమ గజ్జెలు ఖణిల్లని విరిగి చెదిరిపడే, ఆమె మేఖల పుటుక్కనుచు తెగి క్రిందపడే అంటారు సినారే.
లకుమ కాలి అందేలు చెల్లాచెదిరిగా పడిపోయాయట. ఆమె నడుముకున్న వడ్డాణం పుటుక్కుమని తెగిపోయిందట. ఆపై లకుమ పిడిబాకుతో గుండెల్లో పొడుచుకుని నేలపై వాలిపోతుంది. వసంతరాయలు బిగ్గరగా అరిచి పరుగున వెళ్ళి లకుమను హత్తుకుంటాడు. ఆమె బరువుగా రెప్పలు పైకెత్తి అతని వంక ఆరాధనగా చూసి ప్రాణాలు విడిచిపెట్టేస్తుంది. రాజు వలవలా ఏడుస్తాడు. ఆ కత్తిపిడికి చుట్టి ఉన్నటువంటి లేఖను తీసి చదువుతాడు. అందులో ఇకపై మరలా రాజు ప్రజారంజకంగా పాలన చేయాలంటూ లకుమ తన చివరి కోరికను కోరుకుంటుంది. వసంతరాయల లేఖ చదువుకుని రోదిస్తాడు. ఆమె కోరిక మేరకు మళ్ళీ ప్రజా మనోభినాథుడవుతాడు. నేటికినీ లకుమ అందెల ఝణత్కారములు వినిపించు కొండవీటను వీచు వాయువులు అంటూ ఇప్పటికీ కొండవీటిలో వీచే గాలుల్లో లకుమ గజ్జెల సవ్వడి వినిపిస్తూనే ఉంటుందంటారు. అలానే కొండవీటను పాదుకొన్నట్టి మట్టిలో సైతమ్ము కర్పూర సౌరభమ్ములు వీచు అంటూ కర్పూర వసంతరాయలు కృతిని ముగిస్తారు. ఇక కవిగా తొలినాళ్లలో సినారేకు మంచి పేరు తీసుకువచ్చిన మరో రచన నాగార్జున సాగరం. ఇది కూడా విషాదాంతమే. ఇందులో శాంతిశ్రీ, పద్మదేవుడు నాయికా నాయకులు. పద్మదేవుడు ఒక బౌద్ధాలయంలో శిల్పాలను చెక్కడానికి వస్తాడు. అదే బౌద్ధ చైత్యంలో దీక్ష తీసుకున్నటువంటి స్త్రీ శాంతిశ్రీ. పద్మదేవుడు శాంతిశ్రీ ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దరి మనస్సుల్లోనూ ప్రేమ అంకురిస్తుంది. బుద్ధుడి మీద తప్ప బౌద్ధమతం మీద, ఆ మత ఆచారాల మీద నమ్మకం లేనివాడు పద్మదేవుడు. బుద్ధుని శరణాగతి చేసి జీవితం సాగించాలనుకుని కోరుకున్నది శాంతిశ్రీ. చివరికి పద్మదేవుడితో వెళ్ళాలో బౌద్ధ పదంలో నడవాలో తేల్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది శాంతిశ్రీకి. బౌద్ధ గురువు మాటలతోనూ ఒత్తిడితోనూ పద్మదేవునికి దూరంగా ఉండడానికే నిశ్చయించుకుంటుంది. ఆమె నిర్ణయానికి దిగాలు పడిన పద్మదేవుడు ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఆ తరువాత శాంతిశ్రీ అతడి కోసం విలపిస్తూ జీవిస్తుంది. ఇది కథ. ఈ కావ్యంలో కథానాయకుడు శిల్పి అయినటువంటి పద్మదేవుని గురించి చెబుతూ అతని హృదయమనల్పమ్ము, అతడు సజీవ శిల్పమ్ము, అతడు మానవుని రూపమునందుకొన్న గాంధర్వమ్ము అంటారు. అలానే నాయికను పరిచయం చేస్తూ ఆమె రూపము పరిమళాత్మకం అనిపించు, ఆమె నడిచిన హంసలు అనవసరమనిపించు అని అలతి అలతి పదాలతో సుందరంగా వర్ణిస్తారు. ఆపై ఇంకా సుకుమారంగా ఆమె అల్లన సాగే, ఆమె మెల్లన సాగే, అల్లనల్లన గుండె జల్లు జల్లనలాగే అంటారు. అలానే వారిద్దరు ఒకరికొకరు తమ ప్రేమను వ్యక్తం చేసుకోలేకపడే అవస్థను వర్ణిస్తూ ఆ బాధకు పేరు లేదు, ఆ బాధకు నోరు లేదు, ఆ బాధకు మించిన తీయని బాధయే వేరు లేదు అంటారు మనోహరంగా.
మరొక చోట బౌద్ధ గురువుతో అహంకారమనునట్టిది అచ్చమ్ముగ వేరు పురుగు, అది పుట్టిన నాటి నుండి ఆత్మజ్ఞానమ్ము తరుగు అంటూ వేదాంతతత్వం చెప్పిస్తారు. కథ చివరకు వచ్చేసరికి బౌద్ధ గురువు మాటను జవదాటలేక శాంతిశ్రీ పద్మదేవుడితో రాలేనంటూ సంఘారామంలోనే ఉండిపోతుంది. దానితో పద్మదేవుడు నిరాశగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కానీ అతని జ్ఞాపకాలను మరిచిపోలేక శాంతిశ్రీ ఆవేదనతో సతమతమైపోతుంటుంది. తిరిగి రమ్ము పద్మదేవ, మరలి రమ్ము పద్మదేవ, ఈ సజీవ శిల్పమ్మును ఇచటనే విడిపోయెదవా అంటూ అతని కోసం రోదిస్తుంది. పద్మదేవుడు నాగార్జున సాగరం వెంబడి నడిచిపోతున్నట్లు, అతన్ని అందుకోవడానికి తాను ప్రయత్నించి విఫలమవుతున్నట్లు ఆమె భ్రాంతి చెందుతుంటుంది. ఆమె అతని కంటబడెను, ఆమె అతని వెంటబడెను, ఆమె అతని ఉత్తరీయమందుకొనగ పరుగులెడెను. అలా ఆమె ఊహల్లోనూ కలల్లోనూ అతన్నే చూసుకుంటూ ఉండిపోతుంది. అలా ఆ ప్రేమ కథ ముగిసిపోతుంది. ఇప్పటికి మనం విశ్వంభర, కర్పూర వసంతరాయలు, నాగార్జున సాగరం అనే మూడు కావ్యాల గురించి చిన్నపాటి పరిచయ వాక్యాలు చెప్పుకున్నాం. ఇక ఇప్పుడు సినారే గారి గజల్స్ దగ్గరకు వద్దాం. తెలుగులో గజళ్ల గలగలలు మ్రోగించి వాటికి ప్రఖ్యాతి తెచ్చింది కూడా మన సినారే గారే. ఆ గజళ్లను ఆయనే స్వయంగా పాడటం వల్ల వాటి అందం మరింతగా పెరిగింది. కవితలను రాగం లేకుండా మాటల్లో చెప్పుకున్నా ఇబ్బంది లేదు, కానీ గజళ్ళు అలా కాదు, వాటిని రాగయుక్తంగానే పాడాలి. అందువల్ల సినారే గారి గాత్రంతో యూట్యూబ్లో అందుబాటులో ఉన్న ఆ గజళ్లను హాయిగా విని ఆనందించండి. ఆ గజళ్లలో ఉండే వాక్య విన్యాసాల గురించి మాత్రం కొద్దిపాటి పరిచయం చేస్తాను. పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని, మోగనేలకు నీరందివ్వని వాగుపరుగు దేనికని అంటూ అలంకారభరితంగా పరోపకారం గురించి ప్రవచిస్తారు సినారే. మరో గజల్లో ఏవో ఏవో బాధలు భరించే మోగ జీవితం, ఎన్నో ఎన్నో గీతలు ధరించే తెల్ల కాగితం అంటూ బాధల జీవితాన్ని గీతలతో ఉన్న తెల్ల కాగితంతో పోల్చి చెబుతారు. గుండెను తడిపేసే ఆర్ద్రతతో పాటు సమాజంపై విసురులు కూడా ఈ గజల్స్లో మనకు కనబడతాయి. మరణం నన్ను వరించి వస్తే ఏమంటాను అనే గజల్లో లోభం నన్ను బులిపిస్తుంటే ఏమంటాను నేనేమంటాను అని ప్రశ్నించి తెగ ఒలికే కవి పలుకుల్లో దిగబడమంటాను అంటూ సమాధానమిస్తారు. తోచిందంతా రాసేసి దానినే కవిత్వమనే కొందరు కుకవులపై సినారే సంధించినటువంటి అస్త్రమది. ఆ గజల్లోనే మరో అందమైన భావన చేస్తారు సినారే. కామం నన్ను కలవర పెడితే ఏమంటాను నేనేమంటాను అని ప్రశ్నించి దానికి జవాబుగా అలిగి ఉన్న పడుచు జంటతో కలబడమంటాను అంటూ మన మనసుకు చెక్కిలిగింతలు పెడతారు.
అలానే మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. ఎంత చీకటి కాల్చెనో ఇంత చల్లని తారక, ఎంత వెలుగును పంచెనో ఇంత సన్నని దీపిక. తల నెరిసిపోతే దిగులు, తనువూరిపోతే దిగులు, అది దిగులు కాదు సినారే తుది జీవితాశ మొదలైన కవితాత్మకమైన పంక్తులు ఈ గజళ్ల నిండా ఎన్నో ఉన్నాయి. వాటన్నింటినీ కవి గొంతులోనే మనం విని ఆనందించాలి. ఇంకా ఎడాపెడా చెక్కందే ఏ రాయి శిల్పం కాదు, పదే పదే చీల్చందే ఏ గుండె కావ్యం కాదు. అయ్యో భారతమాతృక, వేదంలో పుట్టావు, వేదనలో పెరిగావు, దురాక్రమణల్లో నలిగావు, చిరంతనంగా వెలిగావు వంటి కవితలు సినారె తెలుగువారికి దారాదత్తం చేసినటువంటి అమృత గుళికల్లో కొన్ని. ఇక ఇప్పుడు సినారే గారి సినిమా పాటల గురించి కూడా నాలుగు మాటలు చెప్పుకుందాం. పాటలో ఏముంది నా మాటలో ఏముంది అనే రెండు పుస్తకాల సంపుటిలో సినారే గారు తన పాటల సంగతులు ఎన్నో చెప్పారు. రాముడు భీముడు సినిమాలో రమ్మనకు ఇప్పుడే ననురా రమ్మనకు అనే పాట అప్పట్లో చాలా పాపులర్ సాంగ్. నిజానికి ఆ పాటలో రమ్మనకు పగలే ననురా రమ్మనకు అని రాశారట సినారే. కానీ ఆ లైనుకు సెన్సార్ ఆఫీసర్ అభ్యంతరం చెప్పారట. పగలే ననురా రమ్మనకు అంటే సాయంత్రమో రాత్రో రమ్మని సూచించినట్లే కదా, ఇటువంటి మాటలు పాటలో ఉండకూడదు అంటూ ఆ మాటలకు అభ్యంతరం చెప్పారట. అప్పుడు సినారే గారు పగలే ననురా రమ్మనకు బదులు ఇప్పుడే ననురా రమ్మనకు అని మార్చి రాశారట. ఆ మాటలకు మాత్రం ఓకే చెప్పారట ఆ సెన్సార్ ఆఫీసర్. ఇటువంటి సరదా సంగతులు, పాట వెనుక కథలు ఈ రెండు పుస్తకాల నిండా ఎన్నో ఉన్నాయి. ఇక సినారే పాటల మధురిమల్లోకి వస్తే లక్షాధికారి సినిమాలో మబ్బులో ఏముంది నా మనసులో ఏముంది అనే పాట ప్రశ్నా జవాబుల రూపంలో నాయికా నాయకులు పాడుకునే గీతం. ఆ పాట చివరిలో నేనులో ఏముంది నీవులో ఏముంది అని నాయిక నాయకుణ్ణి గోముగా అడిగితే నేనులో నీవుంది నీవులో నేనుంది అని నాయకుడు మరింత అందంగా సమాధానమిస్తాడు. అలా వ్యాకరణ సూత్రాలను తోసిరాజని ప్రేమ సూత్రాన్ని మధురంగా వల్లిస్తారు సినారే. ఇక శ్రీకృష్ణ పాండవీయంలోని చాంగురే బంగారు రాజా పాట ఇప్పటికీ తెలుగు సినిమాల్లో ఎవర్ గ్రీన్ గీతం. భీముడి అందానికి ముచ్చటపడిపోయిన హిడింబ ముచ్చటైన మొలకమీసముంది, భళ అచ్చమైన సింగపు నడుముంది, జిగీబిగీ మేనుంది, సొగసులొలుకు మోముంది, మేటి దొరవు అమ్మక చెల్ల, నీ సాటి ఎవ్వరు నుండుట కల్లా అంటూ అతగాణ్ణి వర్ణిస్తూ కవ్విస్తూ పాడుతుంది. అసలు మన సినారే గారి మాటలతో పాటలు పాడుకుంటూ సుమారు ఐదు దశాబ్దాల పాటు హీరో హీరోయిన్లు సినిమాల్లో తమ ప్రేమలు పండించుకున్నారు.
బందిపోటు దొంగలు సినిమాలో విన్నానులే ప్రియ కనుగొన్నానులే ప్రియ అనే పాటలో వికసించి వెలిగే నీ అందము ఒక వేయి రేకుల అరవిందము, కలకల నవ్వే నీ కళ్ళు కాముడు దాగిన పొదరిళ్ళు అంటూ జమున అందాన్ని పొగుడతాడు అక్కినేని. అదే రాముడు భీముల్లో రామారావైతే నీ నడకలోన రాజహంస అడుగులున్నవి, నీ నవ్వులోన సన్నజాజి పువ్వులున్నవి అంటూ అదే జమునతో సల్లాపాలాడతాడు. అతడి మాటలకు పొంగిపోయిన జమున ఏమేమి ఉన్నవి, ఇంకేమి ఉన్నవి, ఈవేళ నా పెదవులేల వణుకుచున్నవి అని గోముగా అడుగుతుంది. ఇదిలా ఉంటే కళావాచస్పతి జగ్గయ్య చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు అంటూ భలే మంచి రోజున పసందుగా పాడుకుంటూ ఉంటాడు. అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది అంటూ బంగారు గాజులు వేసుకున్న విజయ నిర్మల తన అన్న అక్కినేనిపై అనురాగాన్ని కురిపిస్తే, అదే విజయ నిర్మల విప్లవ వీరుడైన నటశేఖర కృష్ణ కోసం వస్తాడు నారాజు ఈరోజు, రానే వస్తాడు నెలరాజు ఈరోజు, కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కెరటాలపైన అని ఎదురుచూస్తూ పాడుకుంటుంది. అలానే తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా అని సమైక్యాంధ్ర బడిపంతులు గారు పాడుకుంటే, తెలుగు జాతి మనది, రెండుగా వెలుగు జాతి మనది అని ఆంధ్ర తెలంగాణ బడిపంతుళ్ళు పాడుకుంటారు. ఇక అది యమునా సుందర తీరము, అది రమణీయ బృందావనము, అది విరిసిన పున్నమి వెన్నెల, అది వీచిన తెమ్మెర ఊయల, అది చల్లని సైకత వేదిక, అట సాగెను విరహిణి రాధిక అంటూ చెల్లెలి కాపురం కోసం శోభనబాబు పాడుతుంటే, చరణ కింకిణిలు గల్లు గల్లు మన కరకంకణములు గలగలలాడగా వాణిశ్రీ నాట్యం చేస్తుంది. ఇక స్వాతికిరణం బాలగంధర్వుడైతే శృతి నీవు గతి నీవు ఈనా కృతి నీవు భారతి అని మొదలుపెట్టి శ్రీనాథ కవినాథ శృంగార కవితా తరంగాలు నీస్ఫూర్తులే, అలా అన్నమాచార్య కలవాణి అలరించు కీర్తనలు నీకీర్తులే, త్యాగయ్య గళసీమ రాజిల్లిన అనంత రాగాలు నీమూర్తులే అంటూ మహోన్నతంగా కీర్తిస్తాడు. ఇంకా సినారే కట్టిన మాటల మూటలు అన్నీ ఇన్నీ కాదు. జడయను అడవిని వడివడి అడుగిడి జాడ ఎరుంగనిదై, తడబడి నడుచుచు గడగడ వడకుచు సుడివడిపోయినదై, ఒకపరి ఇటుచని ఒకపరి అటుచని ముఖమే చల్లనిదై అంటూ గంగావతరణాన్ని మనోహరంగా వర్ణిస్తారు.
అలానే అండాదండా ఉండాలని కోదండారాముని నమ్ముకుంటే గుండే లేని మనిషల్లే నిన్ను కొండా కోణల కొదిలేశాడా అంటూ స్వాతిముత్యం లాంటి కమలహాసన్ రాధికను చూసి ఒక ప్రక్క బాధపడుతుంటే, వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది అంటూ రాజశేఖర్ రూపంలో ఆక్రోశిస్తారు. ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మోగెనో అంటూ అమరశిల్పి జక్కన్నతో శిల్పాలు చెక్కిస్తారు. నిన్ను చూడక నేనుండలేను ఈ జన్మలో మరి ఆ జన్మలో అంటూ ప్రేమకు నీరాజనం పట్టే ప్రియుణ్ణి తీసుకువచ్చి ఏ హరివిల్లు విరబూసిన నీ దరహాసమనుకుంటిని, ఏ చిరుగాలి కదలాడిన నీ చరణాల శృతి వింటిని, నీ ప్రతిరాకలో ఎన్ని శశిరేఖలో అంటూ ప్రేయసిని ముద్దుల్లో ముంచెత్తేలా చేస్తారు. రాచరికపు జిత్తులతో రణతంత్రపు డెత్తులతో సతమతమౌ మామదిలో మదనుడు సందడి చేయుట చిత్రం ఆయ్ భళారే విచిత్రం అంటూ దుర్యోధనుడితో యుగళగీతం కూడా పాడిస్తారు. ఇంకా గున్నమామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి అని పాడుకునే బాలమిత్రులు, ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే అని పాడుకునే మంచి మిత్రులు, అయ్యయ్యో బ్రహ్మయ్య అన్యాయం చేశావేమయ్యా, ఈ బుల్లోడే బుల్లెమ్మైతే ఎంత గుమ్ముగా ఉండేదయ్యా అంటూ బుల్లోడి వేషం వేసిన బుల్లెమ్మను ఏడిపించే అదృష్టవంతుడు, రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్ రిక్షావాలా జిందాబాద్, మూడు చక్రములు గిరగిర తిరిగితే మోటార్ కారు బలాదూర్ అని పాడుకుంటూ రివ్వున దూసుకుపోయే మట్టిలో మాణిక్యం, అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం అని పాడుకునే తాతా మనవళ్ళో తాతగారు, కన్నుల బాసలు తెలియనివాడు కన్నెయ మనసును గెలవగలేడు అంటూ ఆడబ్రతుకు హృదయాన్ని ఆలపించే దేవిక, నిన్న లేని అందమేదో నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీయసాగెనెందుకో అని ఆశ్చర్యపోయే పూజాఫలం అక్కినేని, ముద్దులా మా బాబు నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలికులికి పడతాడు అని చెప్పే జీవనజ్యోతి వాణిశ్రీ, రాణీ రాణమ్మ ఆనాటి నవ్వులు ఏవమ్మా అని అడిగే మాపల్లెలో గోపాలుడు, మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండు అంటూ విరహంతో ఉసూరుమనే జ్యోతిలక్ష్మి, ఎంతటి రసికుడవో తెలిసెరా అని కవ్వించే ముత్యాల ముగ్గు భామామణి, మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువ అని ప్రవచించే మాతృదేవత, నవ్వులా అవి కావు నవపారిజాతాలు, రవ్వంత సడిలేని రసరమ్య గీతాలు అంటూ మురిసిపోయే ఏకవీర జమున, ఎంతటి నెరజాణవు నా అంతరంగమందు నీవు, కలకాలము వీడని సంకెలలు వేసినావు అంటూ తన మనసు దోచుకున్న ఆ వన్నెల దొరసానితో పాడుకునే గులేబకావళి సాధకుడు, ఇలా సినారే పాటను పట్టుకుని అందలం ఎక్కిన వారు ఎందరో ఉన్నారు. ఏదో కాసేపు ఆయన కవిత్వం గురించి మాట్లాడుకుని ఆనందించడానికే ఈ ప్రయత్నం తప్పితే వేల కొద్దీ కవితలు వ్రాసిన ఆ కావ్యమూర్తిని మీ ముందు పూర్తిగా సాక్షాత్కరింపజేయడం నా వల్ల అయ్యే పని అయితే కాదు. అందుకే ఆత్మలను పలికించేదే అసలైన భాష, ఆ విలువ కరువైపోతే అది కంఠశోష అంటూ భాషకు అసలైన అర్థం చెప్పిన మన సినారే గారికి మరొక్కసారి నమస్కరించుకుంటూ ఇక ఈనాటికి స్వస్తి. మీ rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన ajagava.